Hello friends, welcome to our channel. ఈరోజు మనము చలిమిడి ప్రిపరేషన్ చూడబోతున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగేసి ఒక నైట్ మొత్తం నానబోసుకోవాలి. అలా నానబెట్టిన బియ్యాన్ని స్ట్రైనర్లోకి తీసుకొని టెన్ మినిట్స్ వరకు స్ట్రెయిన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా ఒక క్లాత్ మీద ఆరబోసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆరబోసి ఇలా అన్నట్టయితే విడివిడిగా ఆరిపోతాయి. ఇప్పుడు చూడండి, ఇలా లైట్గా బియ్యం అనేవి అంటుతున్నట్టయితే ఇక మనం ఈ బియ్యాన్ని పిండి పట్టుకోవడానికి రెడీగా ఉన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఈ బియ్యాన్ని పిండి పట్టేసుకుందాము. ఓకేనండి, చూస్తున్నారు కదా, బియ్యాన్ని ఈ విధంగా మనము పిండి పట్టేసుకున్నాము. పిండి పట్టిన తర్వాత జల్లించుకోవాలండి. జల్లించిన తర్వాత పిండినంతా ఒకవైపు అనుకొని ఇలా ఒత్తుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేయడం వల్ల పిండిలో తేమ అనేది పోకుండా అలానే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా టైట్గా ఇలా ఒత్తేసుకోవాలండి. ఈ తడి బియ్య పిండితోటే సకినాలు ఇంకా చాలా రెసిపీస్ చేస్తారండి. నేను కూడా తప్పకుండా ఈ బియ్య పిండితో ఎన్ని రెసిపీస్ చేయొచ్చో అన్ని రెసిపీస్ మీ ముందుకు తీసుకొస్తాను. ఓకే, ముందైతే మనము చలిమిడి అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము.
ఓకేనండి, మనము పిండి రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు పాకం పట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేను ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నానో అదే గ్లాస్ తోటి ఇలా బెల్లం అనేది తీసుకోవాలి. ఎంత పిండి తీసుకుంటే అంత బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న కప్ తోటి వాటర్ తీసుకొని యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక చిన్న కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. కొలతలు మళ్ళీ చెప్తున్నానండి. ఏదైతే మనము తడి పిండి బియ్య పిండి రెడీ చేసుకున్నాం కదా, అది ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ బెల్లం అన్నమాట. మనం ఎంత పిండి తీసుకుంటే అంత బెల్లం అనేది తీసుకోవాలి. ఓకేనండి, బెల్లాన్ని పూర్తిగా కరిగించుకుందాము. ముఖ్యంగా ఈ చలిమిడికి అరిసెల బెల్లం అంటే చాలా బాగుంటుందండి. మీరు చలిమిడి ప్రిపేర్ చేసుకోవడానికి అరిసెల బెల్లం అని అడగండి, అది మన చలిమిడికి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా బెల్లం కరిగేటప్పుడు రెండు టేబుల్ స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకోవాలి. ఓకేనండి, బెల్లం అంతా కరిగిపోయింది చూడండి. ఈ విధంగా బెల్లం కరిగాక మనము ఒకసారి వడగట్టుకోవాలి. ఆ విధంగా చేయడం వల్ల బెల్లంలో ఉండే డస్ట్ పార్టికల్స్ అనేవి పోతాయి. ఓకేనండి, మనము ఈ బెల్లాన్ని వడగట్టుకున్నాం కదా, ఇప్పుడు పాకం పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం పాకం పట్టుకోవాలండి.
పాకం పట్టుకునే అంతసేపు ఇలా కలుపుతూనే ఉండాలి. ఓకేనండి, మన పాకం అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఒకసారి చూడండి, ఈ విధంగా మనకి పాకం అనేది ఒక స్మూత్ బాల్ లాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా ఒక మెత్తటి బాల్ లాగా వచ్చింది. ఓకే, ఇలా ఉంటే మన పాకం అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిందనమాట. ఇప్పుడు ఇందులో ఏదైతే మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఈ తడి బియ్య పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కలుపుకోవాలి. అది కూడా సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా యాడ్ చేసి ఇదంతా మిక్స్ అయ్యాక మిగతాది యాడ్ చేసుకోవాలి. ఓకేనండి, చూస్తున్నారు కదా, బియ్య పిండి అనేది చాలా బాగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది పూర్తిగా దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలి. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకోవాలి. ఇలా గీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, మన చలిమిడి అనేది గిన్నెని వదిలేస్తుంది. ఇప్పుడు కొద్దిగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేద్దామండి. ఒక మూడు ఇలాచీని క్రష్ చేసుకొని యాడ్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా మన చలిమిడి అనేది రెడీ అయిపోయింది. అస్సలే గిన్నె కంటుకోవట్లేదు. చూడండి, ఈ విధంగా మన చలిమిడి అనేది చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూడండి ఒకసారి. నెయ్యి కాస్త ఎక్కువగా తీసుకునే వాళ్ళు ఇంకొక టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఓకేనండి, మనం చలిమిడి రెడీ చేసుకున్నాం కదా. ఈ విధంగా ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ వేయించుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారుగా మన చలిమిడి అనేది చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కదా. చూస్తున్నారా, మంచి స్మెల్ తోటి చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.